ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమః. రక్తం సమర్పయామి శత్రు మానం రక్తం సమర్పయామి. సంపూర్ణ మరణం దండనం shatrunashanam శత్రు మానం. నమో శ్రీ కాళీ మాత నమో నమః. సమర్పం ఏకం శత్రు మానం పాదం మోచనం కర్మ దాటి ఏకం శత్రు మానం దిగ్బంధనం శత్రు నలుదిక్కు దిగ్బంధనం శ్మశానం ఏకం మంత్రసిద్ధిం కరిష్యే కరిష్యే కాళీదేవి కరిష్యే సంహారం కరిష్యే మాత నమో నమః. అమ్మా, మీకు శత్రు సమస్య ఉంటే నన్ను మాత్రమే సంప్రదించండి. మీకు పూర్తింప సిద్ధి చేయడం జరుగుతుంది నా దగ్గర మాత్రమే. మీకు ఏమైనా సమస్య ఉన్నా ఫోన్ చేయండి. సంపూర్ణ విమోహం ఏకం మరణం దండనం శత్రు నాశన మంత్రం నా దగ్గర మాత్రమే లభిస్తుంది. మీకు స్త్రీ పురుష వశీకరణమున్నా సంప్రదించండి. నమో శ్రీ కాళీమాత నమో నమః.